నమస్తే, welcome to VEGHA 9 NEWS. దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా నియోజకవర్గ బీజేపీ కేఎన్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావు నిర్వహణలో సేవా పక్షోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పాత గాజువాక కూడలిలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోదీ సేవలు, పనితీరును ప్రశంసిస్తున్నాయని తెలిపారు. దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఆదర్శ నేతగా నిలిచారని కొనియాడారు. కూటమి పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. మోదీ ఆశయాలకు అనుగుణంగా గాజువాకలో కేఎన్ఆర్ సామాజిక సేవలో ముందుంటున్నారని పేర్కొన్నారు. మెడికవర్, ఎంకే డెంటల్, స్ఫూర్తి హెల్త్ ఎడ్యుకేషన్ సిబ్బంది రోగులకు సేవలు అందించారు. కార్యక్రమంలో ఏపీఐఐసీ డైరెక్టర్ ప్రసాదుల శ్రీనివాస్, జనసేన నేతలు గంధం వెంకటరావు, గడసాల అప్పారావు, భాజపా నేతలు కృష్ణంరాజు, సోంబాబు, గుంటూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, నాగేశ్వరరావు, పేర్ల అప్పారావు, కట్టా పద్మ, యువశ్రీ పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ నాయకత్వం,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం
ఆగండి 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 సార్, ఆగండి సార్.
నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు,
సార్ ఒక్క నిమిషం ఆగండి. ఓకే సార్, కట్ చేసండి.
మరి అందరూ వచ్చి ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ బీపీ
వచ్చి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. మా గాజువాక టీడీపీ ఇన్ఛార్జ్ గారు, ఏపీఐఎస్సీ డైరెక్టర్ గారు శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారికి, జనసేన రాష్ట్ర కార్యదర్శి
సందర్భంగా మన గాజువాక జంక్షన్లో ఫ్రీగా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ షుగరు, బీపీ, కంటికి సంబంధించబడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ నాయకత్వం సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని
మా అందరికీ వైద్య శిబిరం ఇక్కడ నిర్వహించబడుతుంది. ఫ్రీగా టెస్ట్ చేసి మీకు ఫ్రీ
999 05.
కంటి సమస్యలు, దంత సమస్యలకు సంబంధించి టెస్టులు ఉచితంగా చేస్తారు.
వరకు ప్రజానీకాన్ని అందరికీ.
ఈ దేశ ప్రధానమంత్రి భారతదేశం తాలూకా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వెలువరించడంలో అనేక పాత్ర పోషించిన మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవం పురస్కరించుకొని మిత్రులు గాజువాక నియోజకవర్గ బీజేపీ సమన్వయకర్త కేఎన్ఆర్ గారి సారథ్యంలో గాజువాకలో అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, అందులో భాగంగా పాత గాజువాక కూడల్లో మరి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం, ఆ శిబిరానికి గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున నన్ను ఆహ్వానించడం, అలాగే పెద్దలు గౌరవనీయులు గడసల అప్పారావు గారు, గంధ వెంకటరావు గారు, పద్మ గారు, ఎల్లాజీ గారు, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరి నిజంగా ఒకసారి వారే ముందే మాట్లాడుతూ చెప్పారు, అతి సామాన్య కుటుంబంలో పుట్టి కృషి, పట్టుదల, అంకిత భావంతో భారతదేశానికి అంటే గుజరాత్ కి 15 సంవత్సరాల ముఖ్యమంత్రిగా, భారతదేశానికి 13 సంవత్సరాల ప్రధానమంత్రిగా ఈ దేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ చరిత్ర రీతిలో మరి ఆయన మిగిలిపోతారని చెప్పి సందర్భం మనం చేసుకుంటూ, ఆయన ఇచ్చిన స్ఫూర్తితో గడిచిన 13 సంవత్సరాలుగా వికసిత్ భారత్ అనే పేరుతో అనేక దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమానికి గాజువాక శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు కూడా వారు ఆహ్వానించి రావాల్సి ఉంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సిటీలో ఆల్రెడీ ల్యాండ్ అయ్యారు కాబట్టి రాలేకపోయారు. కాబట్టి ఏదో ఒక సందర్భం వస్తారని చెప్పారు. కాబట్టి వారికి గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మరి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సేవలు అనేక దశాబ్దాల పాటు ప్రజలకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.